సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ముట్రాజ్పల్లి గ్రామంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం బుధవారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, తాజా మాజీ కౌన్సిలర్ శ్యామల మల్లేశం, బీజేపీ సీనియర్ నాయకుడు జశ్వంత్ రెడ్డి, మనోహర్ యాదవ్, నందు పంతులు మాట్లాడుతూ ముట్రాజ్పల్లిలో ఛత్రపతి శివాజీ విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఛత్రపతి శివాజీ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. యువతకు స్ఫూర్తి ప్రదాత శివాజీ మహారాజ్ అని అన్నారు. అనంతరం శివాజీ యూత్ ఆధ్వర్యంలో శివాజీ విగ్రహ దాత వేమూరి ఆంజనేయులు గౌడ్కు విగ్రహ ఏర్పాటుకు సహకరించిన దాతలకు చిరు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో హైందవ సోదరులు, బజరంగదళ్ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, గజ్వెల్ ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ నాగమునయ్య, బుక్కా రమేష్, నాయని సందీప్, మర్కంటి ఏగొండ, కాశమైన సందీప్, ముట్రాజ్పల్లి యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ ఓకే రెడీ అన్న ఇక్కడ ఓకే అన్న.
విజ్ఞప్తి చేస్తున్నాం. విగ్రహానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినారు. వారిని వేదిక మీదకి పిలుస్తున్నారు. హిందూ హిందూ ధర్మానికి సంబంధించి ఏ కార్యక్రమం చేసినా తాను ముందుంటాడు, ఏదడిగినా ఇస్తాడు. అటువంటి బుక్క రమేష్ శెట్టి గారికి కమిటీ తరఫున చిరు సన్మానం. వంటేరు ప్రతాప్ ఒక వంద పదహారు రూపాయలు ఇచ్చినాడు. కె మహేష్ కుమార్ కైలాసం సేటు పదిహేడు వేల రూపాయలు. కైలాసం మహేష్ సేట్. కనకసేన మర్కంటి కనకసేన నరసింహులు నరేష్ కుమార్ మెతుకు నరసింహులు పిట్ల ఆంజనేయులు ఎస్కే హైమాల్. మా డాక్టర్ సాబు ఎక్కడ ఏ కార్యక్రమం అయినా చాలా అద్భుతంగా సహకారం చేస్తారు. K Laxman K Laxman
Sir sir
Pogula Vikram Markanti Nagaraju U Ganesh Kotha Meerabai
అన్న అన్న చేది అన్న చేది.
కైలాస మహేష్. చాలా చాలా మంచి కార్యక్రమం.